ఈరోజు Honourable High Court of Andhra Pradesh ఇచ్చిన ఆర్డర్ మేరకు ఇక్కడ రావడం జరిగింది సిఐడి తరఫున. ఎందుకంటే సిఐడికి ఆదేశాలు ఇచ్చారు, వెళ్ళి మన టీటీడీ బోర్డ్ రెజల్యూషన్స్, మన ఇక్కడ జరిగిన కేసు గురించి టీటీడీ బోర్డ్ రెజల్యూషన్స్, తర్వాత వన్ టౌన్ పోలీస్ స్టేషన్లో ఉన్న రికార్డ్స్ అన్నీ కూడా, పరకామణి కేసు సంబంధించిన కేసు రికార్డ్స్ అన్నీ కూడా సీజ్ చేయటం జరిగింది ఈరోజు.
కొద్దిగా వెనక్కి పెట్టు ఫోన్,
లోకల్ పోలీస్ సపోర్ట్, తర్వాత టీటీడీ ఈఓ సపోర్ట్ అంతా తీసేసుకొని రెలవెంట్ రికార్డ్స్ అన్నీ కూడా ఈరోజు సీజ్ చేసినాము. ఇది అంతా కూడా రేపు తీసుకువెళ్ళేసి ఆనరబుల్ హైకోర్టులో అప్పచెప్తాము.
కొద్దిగా వెనక్కి.
అంటే సార్, ఇప్పటి వరకు దీంట్లో సిఐడికి సంబంధించి ఎంక్వైరీలో పాత అధికారులు కూడా దీంట్లో ఇప్పుడున్న దీంట్లో కూడా ఉన్నారు అనేదని ఒక తెలిసింది సిఐగా.
కాదు కాదు, ఇప్పుడు దీంట్లో పాత అధికారులు ఎవరు లేరు ఇక్కడ. ఇప్పుడు సిఐడి తరఫున డీజీసీఐడి మాత్రమే వచ్చారు ఇక్కడ, సిఐడి తరఫున ఎవరు రాలేదు. తర్వాత ఈరోజు మనం చేసేది only seizing of the records, three important records.
కదలద్దు.
ఒకటి టీటీడీ బోర్డ్ రెజల్యూషన్స్, పరకామణికి సంబంధించిన ఆర్డర్స్ ఏదైతే ఇవ్వడం జరిగిందో దానికి సంబంధించిన టీటీడీ బోర్డ్ రెజల్యూషన్స్ ఒకటి, వన్ టౌన్ పోలీస్ స్టేషన్లో ఉన్న పరకామణికి సంబంధించిన ఇన్వెస్టిగేషన్స్ ఏదైతే చేశారో దానికి సంబంధించిన రికార్డ్స్, థర్డ్ లోక్ అదాలత్లో ఏ విధంగా వీళ్ళు దాన్ని క్లోజ్ చేశారో దానికి సంబంధించిన రికార్డ్స్.
ఓకేనా రమా?
ఈ మూడు కూడా జడ్జి దగ్గర, తర్వాత పోలీస్ స్టేషన్లో, తర్వాత ఇక్కడ ఎస్టేట్ ఆఫీసర్ దగ్గర నుంచి పరకామణి కేసుకి సంబంధించిన రికార్డ్స్, కరస్పాండెన్స్ అన్నీ కూడా సీజ్ చేయడం జరిగింది.
ఈటీవీ డౌన్.
దీంట్లో ఇప్పుడు దాకా ఇన్వెస్టిగేషన్ అని ఏమీ మొదలుపెట్టలేదు. ఈరోజు only seizing of the records and submitting it to the Honourable Andhra Pradesh High Court, అంతవరకు.
సార్, ఈ Issue కారణమైన రవికుమార్ గారు ఏమైనా దొరికారు sir?
Thank you.
Thank you sir.